అవగాహనతో ఎయిడ్స్ ఆమడ దూరం టీఎస్‌జేయూ జిల్లా అధ్యక్షుడు నరేందర్. జనగామ నివారణ తప్ప చికిత్స లేని ఎయిడ్స్ వ్యాధిని అవగాహనతో అరికట్టి ఆమడ దూరం తరిమికొట్టవచ్చునని Telangana state journalist union Jangaon జిల్లా కమిటీ అధ్యక్షుడు ఉప్పలంచి నరేందర్ అన్నారు. సోమవారం జనగామ తెలంగాణ మైనార్టీ బాలుర రెసిడెన్షియల్ పాఠశాలలో ఎయిడ్స్ డే సందర్భంగా ప్రిన్సిపల్ కుమారస్వామి అధ్యక్షతన జరిగిన అవగాహన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. రోగ నిరోధక శక్తిపై దాడి చేసే హెచ్ఐవి విచ్చలవిడి శృంగారం వల్ల సంక్రమిస్తుందని, వ్యాధిపై అవగాహన పెంచుకుని నిగ్రహ నిగ్రహ శక్తి కలిగి ఉండాలని కోరారు. యూనియన్ ఉపాధ్యక్షుడు జి కృష్ణ హెచ్ఐవి ఎయిడ్స్ పై మాటాపాటతో అవగాహన కలిగించారు. ఈ సందర్భంగా పాఠశాలలో ఎయిడ్స్ పై నిర్వహించిన వ్యాసరచన పోటీలోని విజేతలైన పి మణికంఠ గౌడ్ ప్రథమ, ఇరుగు అక్షిత్ ద్వితీయ, బి వికాస్లకు తృతీయ బహుమతుల్ని ప్రదానం చేశారు. కార్యక్రమంలో మైనార్టీ కళాశాల ప్రిన్సిపల్ పి అనిల్ బాబు, యూనియన్ గౌరవ అధ్యక్షులు ఎం శివకుమార్, ప్రధాన కార్యదర్శి గన్ను కార్తిక్, కార్యనిర్వహణ కార్యదర్శులుగా తుంగా కౌశిక్, కోశాధికారి కొన్నె ఉపేందర్, సభ్యులు అఫ్రోజ్, ఓంకార్, ఐలా నరసింహాచారి, ఉపాధ్యాయులు పెట్లోజు సోమేశ్వరాచారి, ఉపాధ్యాయులు సైదులు, సందీప్, సల్మాన్, శంకరాచారి, మహేందర్ పాల్గొన్నారు.
ఎంత పట్టి పీడిస్తుందో అందరికీ తెలుసు. అయితే దాన్ని మనం కింది స్థాయి నుంచి దానిపై అవగాహన పెంపొందించి దాని నిర్మూలనకి కృషి చేయాలనే అందులో భాగంగా జర్నలిస్టులు జర్నలిస్ట్ మా యూనియన్ తరఫున ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాం సంబంధించి నాకంటే ఎక్కువ మన అన్నగారు, ఆయన సీనియర్ జర్నలిస్టు, కవి, కళాకారుడు, పాటతో సహా మీకు వివరిస్తారు దీని మీద అంతా.
రకరకాల డిన్నర్స్ కానీ రకరకాల ప్రోగ్రామ్ జరిగినప్పుడు చేసినప్పుడు వాళ్ళు అక్కడ తీసుకెళ్లి మత్తు పదార్థాల ద్వారా ఒకరి నుంచి ఒకరికి ఎయిడ్స్ స్ప్రెడ్ చేసేటువంటి కార్యక్రమాన్ని ఎంత దుర్మార్గంగా చేస్తున్నారు అన్నటువంటి తెలియాలి. ఎందుకంటే మనం వెళ్ళేటువంటి ప్రయాణంలో కానీ వెళ్ళే దాంట్లో కూడా ఈరోజు నమ్మేటువంటి పరిస్థితులు లేకుండా ఫంక్షన్ల పేరు పిలిచినా, డిన్నర్ల పేరు పిలిచినా, అక్కడిక్కడ ఫంక్షన్ల పేరు పిలిచినా చేసినా కానీ మరి ఆ ఎయిడ్స్ తాకించేటువంటి పద్ధతులు IT కంపెనీలు కనపడుతున్నాయట. మరి జనగా వరంగల్ జిల్లాలో కూడా కొన్ని ప్రాంతాల్లో కూడా చూసుకుంటే ఎయిడ్స్ స్థాయిని పెంచుతుందని నేను చెప్తా ఉన్నాను. అంటే మీరు జాగ్రత్త వహించాల్సింది ఏంటంటే మీకు మీరుగా మీరు ఆరోగ్యంగా ఉండాలి అంటే మీరు స్వతంత్రంగా స్వచ్ఛందంగా ఆలోచించి మీ మనసు ఏకాగ్రత ఉంచుకోవాలి. నీకు నీవుగా నిగ్రహంగా ఉంటే నీకేమి రాది రోగం, మందులు లేని మాయ రోగం అది ఎయిడ్స్ రోగం. నీకు నీవుగా నిగ్రహంగా ఉంటే నీకేమి రాది రోగం, మందులు లేని మాయ రోగం అది ఎయిడ్స్ రోగం. పులి పిల్లను పులి తిన్నట్లు క్రూరమైన నిజమైన తీరు, మనిషితోనే మనిషికి వచ్చే మాయ రోగం ఇది తెలుసా? అంటే మనతోనే మనకు వస్తుంది తప్ప, అంటించుకుంటే వస్తుంది తప్ప అది అటువారికి కాదు. అంటే స్పర్శలతో కానీ పరస్పర.